సన్మార్గం ప్రేక్షకులకు నమస్కారం. సంస్కారం అంటే బాగు చేయడం, శుద్ధి చేయడం, తీర్చిదిద్దడం, మెరుగుపరచడం, ఇలాంటి అర్థాలు ఉన్నాయి. మనము ధాన్యాన్ని వాడుకోవాల్సి వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాం? ముడి పదార్థంగా ఉన్నటువంటి ధాన్యాన్ని మనం శుద్ధి చేసి ఆహారంగా స్వీకరిస్తున్నాం, వండుకుంటున్నాం, దానికి క్రమ పద్ధతిలో ఉపయోగించుకుంటున్నాం, దానికి ప్రయోజనాన్ని అందిస్తున్నాం. అలాగే బంగారం లాంటి లోహాలను కూడా మనం శుద్ధి చేసి వివిధ రకమైనటువంటి ఆభరణాలుగా మార్చుకొని మనం వాటిని వినియోగంలోకి తెచ్చుకుంటున్నాం. అలాగే నూనెలు, పెట్రోలు మొదలైనవన్నీ కూడా మనం శుద్ధి చేసిన తర్వాత వాటికి విలువను పెంచి, విలువను కల్పించి మనం వాటిని వినియోగంలోకి తెచ్చుకుంటున్నాం. మరి వీటి సంగతి ఇలా ఉంటే, మరి మానవుడి సంగతికి వచ్చేసరికల్లా మానవుడు పుట్టినప్పుడు ఉన్నట్లుగానే ఉండడు. మానవుడు క్రమ పద్ధతిలో సంస్కారాన్ని, చదువును నేర్చుకుంటూ దినదిన అభివృద్ధిని పొందుతూ ఉంటాడు. మానవ జన్మని సార్థకం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. మొన్నటిలాగా నిన్న ఉండడు, నిన్నటిలాగా నేడు ఉండడు, నేటిలాగా రేపు ఉంటాడని అనుకోకూడదు. అంటే తన ఉన్నటువంటి స్థితికి మెరుగులు పరుచుకునేటువంటి ప్రయత్నాన్ని మానవుడు నిరంతరం కూడా చెయ్యాలి. సంస్కారము అంటే బాగు చేసుకోవడం అని అనుకున్నాం కదా. సంస్కారాలు శాస్త్రబద్ధంగా మనకి పదహారు ఉన్నాయి. అవన్నీ కూడా ఇహాన్ని పరాన్ని సాధించేటువంటి సంస్కారాలు. వాటిని షోడశ సంస్కారాలు అని అంటాం. అవి కాకుండా మనకి భౌతికమైనటువంటి లౌకికమైనటువంటి జీవితాన్ని గడిపేటప్పుడు మనకి కొన్ని సంస్కారాలు కావలసి వస్తాయి. అవి రోజువారీ మన చర్యలన్నింటినీ కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయి. వాటిని కేశ సంస్కారంగాను, మాట నేర్పర్తనం, కట్టు బొట్టు ఇవన్నీ కూడా సత్ప్రవర్తన, ఇలాంటివన్నీ కూడా మనకి సంస్కారం కిందికి వస్తాయి. సంస్కారం మనకి నేర్పించేది మొట్టమొదట తల్లి ఓడి. తల్లి ఓడి మనకందరికీ కూడా తొలి బడి. అందుకని ఇంటి నుండే సంస్కారం అనేది మనకి మొదలవ్వాలి. ఇంట్లో తల్లిదండ్రులు సంస్కారవంతులైతే పిల్లల్ని కూడా సంస్కారవంతులుగా వాడు తీర్చిదిద్దగలుగుతారు. ఒకవేళ ఎవరైనా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వస్తే వాళ్ళకి నమస్కారం చేయడమో మర్యాద నేర్పడమో చేస్తే గనక పిల్లలు కూడా నేర్చుకుంటారు. వాళ్ళకేంటిలే నమస్కారం చేసేది అని ఉదాసీనంగా ఉంటే పిల్లలకి కూడా అదే రకమైన సంస్కారం వస్తుంది. దీనివలన ఏమవుతుందంటే, ఇది వ్యక్తిగతమైన విషయం కదా అని అనుకోవచ్చు, కానీ ఇది కాదు. ఎందుకనంటే ఇది వ్యక్తిగతమైనది ఎంత మాత్రమూ కాదు, ఇది సామాజికమైనది. ఈ పిల్లవాడే రేపొద్దున బడికి వెళ్తాడు, విద్యాభ్యాసం కోసం ఇతరులతో కలిసి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఇతరులను కూడా ఇతడు సంస్కారం నేర్చుకోకపోతే పరులను కూడా, తోటి వాళ్ళను కూడా ఈ దుర్వ్యసనాల బారిన పడేలాగా చేయడము, స్కూళ్ళకి కాలేజీలకి ఎగనామం పెట్టడము, ఇలాంటివన్నీ కూడా, గురువులను గౌరవించకపోవడం మొదలైనటువంటి పనులన్నీ కూడా చేసేందుకు ఆస్కారం ఉంటుంది. అప్పుడు ఈయన ఒక్కడు పతనం కావడం మాత్రమే కాకుండా పక్క వాళ్ళు కూడా వాళ్ళు నాశనం అవ్వడానికి పరోక్షంగా తోడ్పడిన వాడు అవుతాడు. అందుకని ఖచ్చితంగా సంస్కారం అనేది అవసరము. ఇది సామాజికమైనటువంటి బాధ్యత. సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు వాహనాలను నడిపేటువంటి పద్ధతిలో కానీ దీన్ని కానీ మనం గమనిస్తే గనక సంస్కారవంతుడైన వాడు నియమాలని పాటిస్తాడు, తోటి వాళ్ళని భయభ్రాంతులకి గురి చెయ్యడు. అలాగే గ్రంథాలయాలలో నిశ్శబ్దాన్ని పాటిస్తాడు. ఉద్యానవనాలకు వెళ్ళినప్పుడు అవి ఇవి కోయడము ఇలాంటి పనులన్నీ కూడా చెయ్యడు. పక్క వాళ్ళని కాళ్ళతో తన్నద్దు అని చెప్పాల్సిన అవసరం అతడికి ఉండదు. తోటి వాళ్ళని గౌరవించడం అనేటువంటి సంస్కారం కూడా అతడికి ఉంటుంది. మనము ఎప్పుడైనా వెళుతూ ఉండగా ఎవరైనా వృద్ధులు కానీ చేతకాని వాళ్ళు కానీ ఎదురైనప్పుడు పక్కకి తప్పుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే కనుక వాళ్ళని తన్నుకుంటూ నెట్టుకుంటూ పోవడం అనేది కూడా సంస్కారాన్ని సూచించదు. మాట అనేది సంస్కారాన్ని సూచిస్తుంది. అలాగే కట్టుబొట్టు అనేది సంస్కారాన్ని సూచిస్తుంది. కట్టుబొట్టు ఎలా ఉండాలి అంటే చేతులెత్తి నమస్కారం చేసేటువంటి రీతిలో ఉండాలి, కానీ నొసలు చిట్లించేలాగా ఉండకూడదు. ఈ విధమైనటువంటి కట్టు బొట్టు కూడా సంస్కారాన్ని ప్రభావితం చేస్తుంది. తర్వాతది మాట నేర్పరితనం. మాట్లాడే విధానంలో కూడా ఆడవాళ్ళు మగవాళ్ళతో మాట్లాడేటువంటి విధానం, మగవాళ్ళు ఆడవాళ్ళతోటి మాట్లాడేటువంటి విధానం, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళతో మాట్లాడే విధానం, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళతో మాట్లాడే విధానం, విద్యార్థులు గురువులతో మెలుగు మెలగవలసిన విధానం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకుంటూ సభ్యతా సంస్కారాలను పాటిస్తూ మనం మాట్లాడవలసి ఉంటుంది. ఇంకా సంస్కారం అనేది మనకి నేర్పేది బడి అని తెలుసుకున్నాం కదా. బడిలో గురువు గారిని గౌరవించడం, గురువు ద్వారా శ్రద్ధగా విద్యాభ్యాసం చేయడము, మంచి మార్కులను సాధించడం, ఉత్తమమైనటువంటి పౌరుడిగా ఎదగడము, సంస్కారం కలిగినటువంటి వాడుగా ఎదగడం అనేది మనం బడి నుండి నేర్చుకుంటాం. ఎంత హోదాలో ఉన్నా, ఎంత పదవి ఉన్నా, ఎంత చదువు ఉన్నా సంస్కారం లేనటువంటి చదువు వృధా. చదువుతో పాటు సంస్కారం అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ పిల్లవాడే, ఈ పిల్లే రేపొద్దున ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళినా, వేరే చోట ఉద్యోగానికి వెళ్ళినా సంస్కారం లేకపోతే గనక వాళ్ళు పిలిచి పోట్లాటలు పెట్టుకుని అక్కడ అంతా కూడా అసహనంతో ఉంటూ వాళ్ళు వాతావరణాన్ని అంతా కూడా ప్రశాంతత లేకుండా చేస్తారు. సంస్కారం ఉన్నవాళ్ళు అణకువతో ఉండి, వినయాన్ని కలిగి ఉండి, తోటివారితో అవగాహనను కలిగి మెలుగుతూ వాళ్ళతో కలుపుగోలుగా ఉంటూ చక్కగా వాళ్ళ పనులన్నింటినీ కూడా నేర్చుకోగలుగుతారు, సాధించుకోగలుగుతారు. అట్లాగే ఒక పిల్ల పెళ్ళై అత్తవారింటికి వెళ్తే అక్కడ ఆమె అత్తవారింటి పేరు, పుట్టినింటి వారి పేరు కూడా సంస్కారవంతురాలైనప్పుడు నిలుపుతుంది, వాళ్ళ పరువు మర్యాదల్ని కాపాడుతుంది.
మంచి పేరు తెచ్చుకుంటుంది, కుటుంబాన్ని మంచి దారిలో నడపగలుగుతుంది, తాను కూడా పొందుతుంది. ఇలాంటి ఉదాహరణలు మనం ఎన్నో చూస్తూ ఉంటాం. సంస్కారం కలిగినటువంటి పిల్లవాడికి తల్లిదండ్రులను సంరక్షించమనేటువంటి బాధ్యతను మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దాంతో సంస్కారం అతడు నేర్చుకుంటాడు. ఇంకా సంస్కారం అనేది ఉన్నటువంటి వాడు స్త్రీలపైన అఘాయిత్యాలకు పూనుకోవడం ఇలాంటి పనులేవి కూడా చెయ్యడు. మనము ప్రహ్లాదుడిని ఈ విషయంలో మనం ఉదాహరణగా చెప్పుకోవాలి. ప్రహ్లాదుడు చాలా చిన్న పిల్లవాడు, కానీ అతడికి కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావాన్ని చేసి మరలువాడు. అంటే అంత చిన్న పిల్లవాడికి ఎవరు నేర్పారు? ఆయనకి స్వతహాగానే సంస్కారం ఉండబట్టి తోటి స్త్రీలని మాతృత్వ భావంతో గౌరవించి పక్కకు తొలగేవాడట. ఈ సంస్కారం కనుక ఇప్పటి వాళ్ళు అలవర్చుకుంటే ఈనాడు జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి అఘాయిత్యాలకు, అకృత్యాలకు పాల్పడకుండా, దురలవాట్లకు బానిసలు కాకుండా ఉంటారు. సంస్కారం అనేది ఉంటే వ్యసనాల బారిన పడేందుకు అవకాశం అనేది ఉండదు. సంస్కారం అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఇది అలవర్చుకోవడం అందరి కర్తవ్యం. బడి తర్వాత గుడి అనేది మంచి సంస్కార కేంద్రంగా పనిచేస్తుంది. ఎందుకనంటే దీనిలో వయోభేదం లేకుండా ఎవరైనా కానీ అక్కడికి వెళ్ళి అక్కడ జరిగేటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా వాళ్ళకి ఆధ్యాత్మికత పెరిగి మంచి అలవాట్లు ఎలా నేర్చుకోవాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ వాతావరణం అంతా కూడా మనిషిలో మంచి భావనలను పెంచి, సద్భావనలను పెంచి వాళ్ళని సంస్కారవంతులుగా తీర్చిదిద్దుతుంది. అందుకే తల్లిదండ్రులు, గురువులు, గుడిలో ఉండేటువంటి వారు వీరందరూ కూడా ఈ బాధ్యతను స్వీకరించి పిల్లలందరినీ కూడా సత్పౌరులుగా తీర్చేటువంటి బాధ్యతను వహించాలి. ఎందుకనంటే వాళ్ళకి గనక సత్ప్రవర్తన లేకుండా, సంస్కారం గనక లేకుండా ఉంటే వాళ్ళు సభలో కూడా మర్యాదని పాటించలేరు, తోటి వారితో చక్కగా వాళ్ళు జీవించలేరు, వాళ్ళు ఎక్కడికి వెళితే అక్కడ ఆనందంగా ఉంచలేరు. కాబట్టి సంస్కారం యొక్క ఆవశ్యకతను గుర్తించి చదువుతో పాటు సంస్కారాన్ని కూడా వంట పట్టించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఇలా ఉండడానికి మంచి యువత రేపొద్దున తయారవ్వడానికి పౌరులందరూ కూడా పూనుకొని అందరూ కూడా బాధ్యత వహించి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకోవాలి. ఈ బాధ్యతను అందరూ సక్రమంగా నిర్వర్తిస్తే మంచి సంస్కారవంతమైనటువంటి సమాజం రూపొందుతుంది. సభా మర్యాదను పాటించినందువలన శంతనుడు భూలోకానికి రావాల్సి వచ్చింది. అదే సంస్కారం కనుక తెలిసి ఉన్నవాడైతే కనుక ఎటువంటి సందర్భంలో ఎలా మెలగాలో అతడికి తెలిసిపోయి ఉంటుంది. అది కనుక నేర్చుకోకపోతే సంస్కారహీనుల కింద అందరూ కూడా చులకన లెక్క కట్టి చులకనగా చూస్తారు. అంటే తోటి వారితో కలిసిమెలిసి తిరగడం వలన ఇలాంటి అలవాట్లన్నీ కూడా వాళ్ళకి చెప్పకుండానే తెలిసిపోతూ ఉంటాయి. అందుకని నలుగురితో కలిసి తిరగడము, సంస్కారం నేర్చుకోవడము అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి.